హాయ్ అండి, ఈ వీడియో అయితే ప్రతి స్త్రీకి ఉపయోగపడుతుంది. ఇన్ని రోజులు టిప్స్ తెలియక ఎంత కష్టపడ్డామో, ఎన్ని డబ్బులు అయితే వేస్ట్ చేశామో. ఇప్పుడైతే గోల్డ్ కన్నా రోల్డ్ గోల్డ్ చైన్ బ్యాంకులో అయితే ఎక్కువగా వాడతాం. దాన్ని అది తీసి 1 ఇయర్ లోపల 6 మంత్స్ లోపల నల్లగా అయిపోతుంది. ఆ చైన్ క్లీనింగ్ అయితే వీడియోలో చూస్తామా? ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా? చూడండి, చైన్ అయితే 1 ఇయర్ అయ్యా నల్లగా కమిరిపోయింది. ఎలా ఉందో చూడండి, ఎంత నల్లగా అయిపోయిందో. మన బాడీలో ఎక్కువగా హీట్ అయిపోతే కూడా నల్లగా అయిపోతుంది. చైన్ అయితే చూడండి నల్లగా అయిపోయింది. ఈ నల్లగా అయిపోయిన చైన్ అయితే క్లీన్ అయితే చేసుకుంటామా? ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత ఒక లెమన్ అయితే కట్ చేసుకోండి. ఒక హాఫ్ లెమన్ ఉంటే చాలు. చూడండి, ఇప్పుడైతే హాఫ్ లెమన్ అయితే కట్ చేసుకున్నాను. లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. మీరైతే ఈ వీడియో అయితే స్కిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది. ఇప్పుడు లెమన్ గుజ్జు అయితే వేసుకోండి. లెమన్ గుజ్జు వేసుకున్న తర్వాత ఇడ్లీకి తీసుకొస్తాం దాన్ని వంట సోడా, బేకింగ్ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకోండి. ఎలా వస్తుందో చూడండి నురుగు. ఇప్పుడైతే ఒక స్పూన్ ఉన్న చాకను తీసుకొని అయితే ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా బాగా కలిపిన తర్వాత అయితే చైన్ అయితే ఇలా వేసుకుని ఇలా బాగా కలుపుకోండి. ఇలా అయితే కలిపిన తర్వాత ఇలా క్లోజ్ చేసి పెట్టుకుని ఒక 1 అవర్ పెట్టండి. ఒక 1 అవర్ అయిన ఇప్పుడైతే ఒక 1 అవర్ అయ్యా చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉంది, ఎంత మురికి ఉందో చూడండి. ఇలా చూపిస్తున్నాను, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉంది. మురికి చూడండి నల్లగా ఉంది, దాన్ని కమిరిపోయింది చూడండి ఎలా ఉందో. ఇప్పుడు చైన్ అయితే ఒక ప్లేట్లో అయితే తీసుకోండి. ఇప్పుడు ప్లేట్లో అయితే తీసుకున్న తర్వాత కోల్గేట్ పేస్ట్ ఉంటే తీసుకోండి. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ అయినా తీసుకోండి. ఇప్పుడు పేస్ట్ అయితే కొంచెంగా తీసుకోండి. కోల్గేట్ పేస్ట్ తీసుకున్నాను, మీ దగ్గర ఏది ఉంటే అది పేస్ట్ తీసుకోండి. కొంచెంగా తీసుకున్న తర్వాత ఏదైనా ఒక పాత బ్రష్ ఉంటుందని ఆ బ్రష్ అయితే తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి. ఎంత నల్లగా ఉన్న చైన్ కూడా ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. చైన్ సరి, బ్యాంగిల్ సరి, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే రుద్దుకున్నాను, ఎంత నల్లగా ఉండదు దాని చైన్ అయితే. చూడండి బ్రష్ ఎలా ఉందో, మురికి చూడండి ఎలా ఉందో, నా చేతిలో చూడండి మురికి ఎలా ఉందో. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. మీరైతే ఈ వీడియో అయితే స్కిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుగుతున్నాను. ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఆ వాటర్ చూడండి ఎంత మురికి ఉందో. ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత చూడండి ఒక ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడైతే విమ్జెల్ తీసుకున్నాను. విమ్జెల్ ఉంటే తీసుకోండి, లేకపోతే షాంపూ ఉంటుందని షాంపూ అయితే తీసుకోండి. ఇప్పుడు విమ్జెల్ తీసుకున్న తర్వాత అయితే ఇలా రుద్దుకోండి. ఇలా అయితే ఒక సెకండ్ పాటు అయితే ఇలా రుద్దుకోండి. ఇలా అయితే రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియో అయితే ప్రతి స్త్రీకి అయితే ఉపయోగపడుతుంది చూడండి. ఇప్పుడైతే ఇలా రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి అయితే చూపిస్తున్నాను. ఎంత మురికి ఉందో చూడండి. ఇప్పుడు ఒక ప్లేట్లో అయితే వాటర్ తీసుకోండి. వాటర్లో అయితే కడిగి చూపిస్తాను చూడండి ఎంత ఉందో మురికి, నల్లగా ఉందని మురికి.
ఇప్పుడు వాటర్లో అయితే కడుక్కున్నాను. వాటర్లో కడుక్కున్న తర్వాత ప్లేట్లు అయితే తీసుకొని చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ముందు అయితే నల్లగా కమిరిపోయిందో చూడండి. ఇప్పుడు చైన్ చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ఇప్పుడైతే ఒక క్లాత్ అయితే తీసి తుడుచుకోండి. తడి లేకుండా అయితే తుడుచుకోండి. చూడండి, ఇప్పుడు తడి లేకుండా అయితే తుడుచుకున్నాను. తుడుచుకున్న తర్వాత అయితే ఒక ప్లేట్లో తీసుకోండి. తర్వాత వంటలకు యూస్ చేస్తాం దాన్ని ఒక చిటికెడు పసుపు అయితే తీసుకోండి. పసుపు తీసుకున్న తర్వాత చైన్కి అయితే ఇలా అప్లై చేసుకోండి. ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే బాగా అప్లై చేసుకోండి. చేతిలో ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు చేతిలో ఇలా అనుకున్న తర్వాత అయితే చూడండి బాగా ఇలా అప్లై పసుపు అయితే ఇలా బాగా అప్లై చేసుకోవాలి. ఇలా అయితే అప్లై చేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని అయితే తుడుచుకోండి. ఇప్పుడు క్లాత్లో అయితే తుడుచుకోండి. చూడండి, ఇప్పుడు క్లాత్ తీసుకుని అయితే తుడుచుకున్నాను. ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉంది చూడండి. ఇప్పుడు క్లాత్లో తుడుచుకున్న తర్వాత చూడండి ఎంత బాగా అయితే గోల్డ్ చైన్ లాగా తలతలా మెరిసిపోతుంది. ముందు అయితే నల్లగా కమిరిపోయింది దాన్ని ఇప్పుడు చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ఇప్పుడు తుడుచుకున్న తర్వాత ప్లేట్లు అయితే తీసుకోండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా గోల్డ్ చైన్ లాగా కనిపిస్తుందని. ఇప్పుడు మనం ఫేస్కి అప్లై చేసుకుంటాం దాన్ని ఆ పౌడర్ అయితే ఒక చిటికెడు తీసుకొని ఇలా బాగా అప్లై చేసుకోండి. చూడండి, ఇలా అయితే చేతిలో ఇలా బాగా అనుకోండి. ఇప్పుడు అనుకున్న తర్వాత ఒక క్లాత్ అలా తుడుచుకోండి. గోల్డ్ చైన్ లాగా ఉంటుంది. ఇదైతే కవరింగ్ చైన్ చూడండి, గోల్డ్ చైన్ లాగా తలతలా మెరిసిపోతుంది. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో చైన్ అయితే, రోల్డ్ గోల్డ్ చైను చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో, గోల్డ్ చైన్ లాగా కనిపిస్తుందని. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please and like and subscribe. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో కలుస్తామా. Thank.